నమస్కారం అండి. ఈరోజు మనం తులా లగ్నం వారి శుభ అశుభాల గ్రహాల గురించి మరియు వాటి ఆధిపత్యాల గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ తులా లగ్నానికి అధిపతి శుక్రుడు, అలాగే ఇంకో గృహం వచ్చేసి వృషభ లగ్నానికి కూడా శుక్రుడే. ఈ ఆధిపత్యాలు వచ్చేసి తులా లగ్నానికి లగ్న అష్టమాధిపతి శుక్రుడు, ద్వితీయ సప్తమాధిపతి కుజుడు, అలాగే తృతీయ షష్టాధిపతి గురువు, చతుర్థ పంచమాధిపతి శని, అలాగే నవమ ద్వాదశాధిపతి బుధుడు, అలాగే దశమాధిపతి చంద్రుడు, ఏకాదశాధిపతి రవి. ఇక్కడ మనం చూసినట్లయితే కేంద్ర కోణాధిపత్యం చే శని శుభుడయ్యాడు, అలాగే నవమాధిపత్యం చే బుధుడు శుభుడయ్యాడు. సో ఈ లగ్నం వాళ్ళకి శని బుధులు శుభులు అయ్యారు. అలాగే బుధచంద్రులు అంటే కేంద్ర కోణాధిపతులైన బుధచంద్రులు ఈ లగ్న కలిసి ఈ లగ్నం వాళ్ళకి కలిసి ఉంటే అప్పుడు వీళ్ళకి యోగాన్ని ఇస్తారు. ఇక్కడ మనం చూసినట్లయితే తృతీయ షష్టాధిపత్యం చే గురువు, అలాగే మారక స్థానాలు రెండు ఏడు మారక స్థానాధిపత్యం చే కుజుడు, అలాగే లాభాధిపత్యం చే రవి ఈ లగ్నం వాళ్ళకి పాపులయ్యారు. ఈ లగ్నంలో ఉభయ మారకాధిపత్యం చే కుజుడు ఈ లగ్నం వారికి మారకుడు అవుతాడు. అలాగే బుధ శనులలో శని ఈ లగ్నం వాళ్ళకి విశేష యోగాన్ని ఇస్తాడు. ఈ లగ్నం వాళ్ళకి పాపులు ఎవరైతే పాపులు ఉన్నారో అనగా గురువు, కుజుడు, ఇంకా సూర్యుడు. ఒకవేళ ఈ grahalu, ఈ పాపగ్రహాలు కేంద్ర కోణాలు అనగా ఒకటి నాలుగు ఏడు పది, అలాగే ఐదు ఒకటి ఐదు తొమ్మిది ఈ కేంద్ర కోణాల్లో ఈ పాపగ్రహాలు ఉన్నట్లయితే శుభులై యోగాన్ని ఇంకా ఆయుర్దాన్ని పెంచుతాయి. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే లగ్నాధిపతి అయిన శుక్రుడు లగ్నంలో ఈ లగ్నం వాళ్ళకి లగ్నంలో ఉంటే యోగాన్ని ఇవ్వడు. కానీ నాలుగు ఏడు పది ఈ కేంద్ర స్థానాల్లో ఉంటే అనగా ఈ శుక్రుడు నాలుగు ఏడు పది ఈ కేంద్ర స్థానాల్లో ఉంటే రాజయోగాన్ని ఇస్తాడు. అలాగే ఈ శుక్రునికి కేతు సంబంధం ఉంటే ఇంకా మంచిది. ఇదండి ఇది ఈరోజు తులాలగ్నం వారి శుభ అశుభ గ్రహాలు అలాగే ఆధిపత్యాలు. నెక్స్ట్ మనం వృశ్చిక లగ్నం వారి ఆధిపత్యాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వృశ్చిక లగ్నా లగ్నానికి అధిపతి కుజుడు, అంటే కుజుడు లగ్న షష్టాధిపతి అయ్యాడు. అలాగే ద్వితీయ పంచమాధిపతి గురుడు, తృతీయ చతుర్థాధిపతి శని, అలాగే సప్తమ వ్యయాధిపతి శుక్రుడు, అష్టమ లాభాధిపతి బుధుడు, నవమాధిపతి చంద్రుడు, దశమాధిపతి రవి. ఇవి వృశ్చిక లగ్నం వాళ్ళ గ్రహాల ఆధిపత్యాలు. అయితే ఈ లగ్నానికి మనం చూసినట్లయితే ఈ వృశ్చిక లగ్నం వారికి గురుడు పంచమాధిపత్యం చే శుభుడు అవుతాడు. ఇక్కడ ద్వితీయాధిపత్యం చే ఈయన మారకుడైనా స్వతంత్రంగా సొంతంగా మారకుడు అవ్వడు. అందుకనే ఈయన ఈ లగ్నం వాళ్ళకి గురుడు శుభుడు అయ్యాడు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే తృతీయ చతుర్థాధిపత్యం చే శని, సప్తమ వ్యయాధిపత్యం చే శుక్రుడు, అష్టమ లాభాధిపత్యం చే బుధుడు ఈ లగ్నం వాళ్ళకి మారకులు అవుతారు. అయితే ఈ లగ్నం వాళ్ళకి వృశ్చిక లగ్నం వారికి రవి దశమాధిపతి ఇంకా రాజాధిపతి అయినా కూడా ఈ లగ్నం వారికి ఈ కష్టాలనే ఇస్తాడు. శుభగ్రహ ఒకవేళ రవి శుభగ్రహాలతో కలిసి ఉంటే తన అంతర్దశలో అనగా రవి అంతర్దశలో శుభ ఫలితాలను ఇస్తాడు. ఒకవేళ ఈ లగ్నం వాళ్ళకి రాహువు భాగ్యస్థానంలో ఉంటే రాహుభుక్తి కాలంలో పితృకర్మ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లగ్నం వాళ్ళకి రవిచంద్రులు అనగా భాగ్య దశమాధిపతులైన ఇరువురు ఒకవేళ పరివర్తనం పొందితే, పరివర్తనం అనగా చంద్రుడు రవి స్థానంలో లేదా రవి చంద్రుని స్థానంలో లేదా రవిచంద్రులు ఒకరినొక నక్షత్రాల్లో ఉండడం ఉండడాన్ని పరివర్తనము అని అంటారు. అప్పుడు వీరిద్దరూ ఈ లగ్నం వాళ్ళకి శుభయోగాలని ఇస్తారు. లగ్న షష్టాధిపతి అయిన కుజుడు కేంద్ర కోణ స్థానాల్లో ఉన్న అనగా ఒకటి నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో ఉన్న లేదా ఒకటి ఐదు తొమ్మిది కేంద్ర కోణ స్థానాల్లో ఉన్న లేదా కేంద్ర కోణ స్థానాధిపతిని కలిసిన ఈ లగ్నం వాళ్ళకి బాగా ఉపయోగాన్ని లేదా రాజయోగాన్ని ఇస్తాడు. తృతీయ చతుర్థాధిపతి అయిన శని కేంద్ర కేంద్ర కోణ స్థానాల్లో ఉంటే బాగా యోగిస్తాడు. కోణ స్థానాల్లో కన్నా కేంద్ర స్థానంలో అనగా నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో తృతీయ చతుర్థాధిపతి అయిన శని ఉంటే బాగా రాజయోగాన్ని ఇస్తాడు. ఈ లగ్నం వాళ్ళకి సప్తమ వ్యాధిపతి అయిన శుక్రుడు ఈ లగ్నం వాళ్ళకి అత్యంత పాపి. ఒకవేళ శుక్రుడు వ్యయంలో తప్ప అనగా పన్నెండవ స్థానంలో తప్ప మిగతా స్థానంలో ఉంటే బాగానే పాప స్థానాల్లో ఉన్నా కూడా యోగిస్తాడు. కానీ పన్నెండవ స్థానంలో ఉండకూడదు. అలాగే అష్టమ లాభాధిపతి అయిన బుధుడు కూడా కేంద్ర కోణ స్థానాల్లో ఉన్న బాగా యోగిస్తాడని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ లగ్నం వాళ్ళకి ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు లగ్నంలో ఉంటే సామాన్య యోగం. ఒకవేళ ఈ గురువు దశమ స్థానంలో ఉంటే బాగా యోగిస్తాడు. అలాగే ఒకవేళ గురువు లగ్నంలో ఉంటే ఆయన దశాకాలంలో బాగా రాజయోగాన్ని ఇస్తాడని మీరు అర్థం చేసుకోవాలి. ఇదండి వృశ్చిక లగ్నం వారి ఆధిపత్యాలు, శుభ అశుభ గ్రహాలు. నెక్స్ట్ వీడియోలో మనం ధనస్సు ఇంకా మకర లగ్నం గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీ జాతక వివరాలు తెలుసుకోవాలన్నా నన్ను సంప్రదించవలసిన నంబరు డిస్క్రిప్షన్లో ఉంది, చూసి మీ సమస్యల గురించి తెలుసుకోండి. అప్పటి వరకు నా video like, share and subscribe చేయండి. ధన్యవాదాలు.